దుర్గి మండల పరిధిలోని ఆత్మకూరు శివారులో ఉన్న బుగ్గవాగు రిజర్వాయర్లో ఆదివారం 17 లక్షల పిల్ల చేపలను macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి వదిలి లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని palnadu జిల్లా మత్స్యకార అధికారి ఎస్ సంజీవరావు ఆధ్వర్యంలో మండల మత్స్యశాఖ సిబ్బంది నిర్వహించారు. మత్స్యకారులకు జీవనోపాధి కల్పించుటకు టీడీపీ మరియు కూటమి ప్రభుత్వం తీసుకున్న బృహత్తర కార్యక్రమమని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. పేద ప్రజల అభ్యున్నతికి నిరంతరం కృషి చేసేది కూటమి ప్రభుత్వమేనన్నారు. త్వరలో palnadu ప్రజల చిరకాల వాంఛ వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మాణ పనులు చేపట్టాలని, బుగ్గవాగు అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని సీఎం chandrababu నాయుడు దృష్టికి తీసుకువెళ్లాలని తెలిపారు. వైసీపీ నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన దుర్మార్గపు చేష్టలను దుయ్యబట్టారు. అదేవిధంగా macherla మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిపై కూడా విమర్శల వర్షం కురిపించారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ సహాయ తనిఖీ అధికారి విజే శ్రీనివాసరావు, తహసీల్దార్ ఫణీంద్ర కుమార్, వ్యవసాయ శాఖ ఏవో అమీర్ రెడ్డి, మత్స్యశాఖ మండల సిబ్బంది ఇందిరా ప్రియదర్శిని, యశోద, విఆర్ఓ పద్మావతి, పంగులూరి పుల్లయ్య, బోరుగడ్డ అనిల్, బూస రామాంజనేయులు, దేవరకట్టు బ్రహ్మయ్య, ముత్తినేని పుల్లయ్య, రాజుబోయిన మధు, గుమ్మా వెంకటేశ్వర్లు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, చేపలు పట్టే జాలరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా 60% సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్, అదేవిధంగా 40% స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ మీద మరి గౌరవ శాసనసభ్యులు macherla ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈరోజు 17 లక్షల చేప పిల్లలు మరి బుగ్గవాగులోను, అదేవిధంగా సత్రశాల కేఎల్ రావు పులిచింతల రిజర్వాయర్లో వదలడం జరుగుతుంది. మరి మత్స్యకారుల జీవనోపాధి కోసం మన ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి గౌరవ శాసనసభ్యులు వారి వారి అమూల్యమైన సమయాన్ని మనకు కేటాయించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు సంజీవరావు, జిల్లా మత్స్యశాఖ అధికారి.
అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, అలాగే చిన్నాభిన్నమైన వ్యవస్థలు, వీటన్నిటినీ కూడా సరిచేసుకుంటూ రైతాంగానికి మేలు చేయాలనే ఒక విశాలమైన దృక్పథంతో మొన్న మనం చూసాం. ఇవన్నీ కూడా మరి ఆలోచన చేస్తూ రైతు మరి అనుబంధ పరిశ్రమల్ని ప్రోత్సహించటం, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ప్రోత్సహించటం, ఏ విధంగా ఆన్లైన్ చేసి పంటలు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ కోల్డ్ స్టోరేజీలో వాళ్ళు పెట్టుకోవడానికి అవకాశం ఉంది, వీటన్నిటినీ కూడా ఆన్లైన్ చేసి రైతాంగాన్ని ఎప్పటికప్పుడు ఆదుకునే పరిస్థితి మరి పెంచిన తర్వాతనే ఈరోజు 14-15 వేలకు మిర్చి ధర పెరగడం జరిగింది. ఉన్న దాంట్లో అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు ఆర్థికంగా ఉన్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమం ధ్యేయంగా ఈరోజు మరి అనేక విధానాలు భవిష్యత్తులో రైతులకి ట్రాక్టర్లు కానీ మరి డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్లను ఆల్రెడీ ప్రవేశపెట్టడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా కూడా వైసీపీ దాన్ని మూలన పడేసి నీ ప్రైవేట్ పంపింగ్ సిస్టమ్ ద్వారా కరెంటు బిల్ ఏమో ఏపీఎస్ఐడిసి కట్టాలా, నీళ్ళన్నీ తీసుకొచ్చి కండ్లకుంట నీ సొంత గ్రామం దగ్గర ఒక పెద్ద ప్రభుత్వ సొమ్ముతో ఒక పెద్ద ట్యాంక్ ఏర్పాటు చేసుకొని ఎకరాకి 1500, సరే గంటకి 1000 రూపాయల చొప్పున నువ్వు అమ్ముకున్న చరిత్ర నీది. వాళ్ళకి న్యాయం చేయలేడు కానీ వీళ్ళందరికీ న్యాయం చేస్తాడు. అవ్వా తాతలు, మరి తాత వయసే పాపం వివేకానంద రెడ్డిది కూడా, ఆ తాతకి న్యాయం చేయలేదు. చెప్తే నీ మాటల గారడీతోటి, నీ కుట్రలతోటి ప్రజల మధ్య వైషమ్యాలు రగిలించి విధ్వంసాన్ని సృష్టించి నువ్వు అధికారంలో రావాలని నువ్వు పన్నుతున్న పన్నాగాలన్నీ ఎప్పటికప్పుడు కూటమి ప్రభుత్వం గ్రహిస్తూ ఉంది. ఏ ఒక్కడైనా సరే ఆ దిశలో అడుగేస్తే మాత్రం బొంద పెడతామని కూడా చెప్తా ఉన్నాను.